ఇదిగోండి టమాటా 800 అంట శ్రీలంకలో. మనకి స్పూన్లన్నీ పనికిరావు. I want kottu. Kottu అంటే chicken, egg. Oh, Sri Lanka cricket stadium అంటండి, ఇంటర్నేషనల్ అంటే ఇది. ఇక్కడ మహేంద్ర సింగ్ ధోని అలాగే విరాట్ కోహ్లీ. అందరికీ నమస్కారం అండి. గత వీడియో చూశారు కదా, ట్రైన్ జర్నీ నిజంగా అదిరిపోయింది కదా. చాలా సాహసపూరితమైన జర్నీ. మొత్తానికి వచ్చేసాం డంబుల్లా. ఇక్కడ నుంచి అయితే ఇవాళ సిగేరియా రాక్ అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ నేను ఉంటున్న ఈ డంబుల్లా అనే ఒక టౌన్ అంటే ఇది హాస్టల్, ఇదే హోటల్, రిసార్టు, హాస్టల్ అంట. వీళ్ళ దగ్గర డార్మెంటరీ బెడ్లు ఉంటే వచ్చాను. చాలా బాగుందండి సర్వీసు. ఓనర్ కూడా నాకు మంచి అతను తగిలాడు. ఒక ఆటో అయితే మనకి మాట్లాడిచ్చారనమాట. సో ఈయనే అండి ఆటో డ్రైవర్ ఇక్కడ శ్రీలంకలో. How much are you charge for going and coming? 1000, 1000 Sri Lankan రూపాయలండి, అంటే మన కరెన్సీలో. సో ఫస్ట్ అయితే ఇక్కడ golden temple, right? Golden temple ఉందంట, బంగారు బుద్ధుడి టెంపుల్. అది చూసుకొని వెళ్ళిపోదాం. గోల్డెన్ టెంపుల్గా పిలువబడుతుంది ఇది. జస్ట్ ఒక 20 సంవత్సరాలు అవుతుందంట కట్టి, కానీ టూరిస్టర్లకి మంచి అట్రాక్షను.
Did you go inside? Take a
ఈ బయట వచ్చేసి మన దేవుళ్ళు ఉన్నారండి. లోపల గోల్డెన్ టెంపుల్ ఉంటుందంట. Cave temple rock. Next we are going లేటరా?
later, later. Yeah. Ticket office.
పైన కేవ్ టెంపుల్ అంటే అండి 2000 సంవత్సరాల నాటిదే అంటున్నారు. వెళ్ళి చూద్దాం అది కూడా దీని తర్వాత. Where is golden temple, golden Buddha? అబ్బా, బుద్ధుడు బొమ్మ భలే ఉందండి. ఇక్కడ డ్రోన్ ఎగరేస్తే మామూలుగా రాదు వ్యూవింగ్. ఇది మొత్తం కూడా మనం ఉన్నది హిల్ ఏరియా కాబట్టి కొండలు ఎక్కువ కనపడతా ఉంటాయి. దీంట్లోకి రావాలంటే ఎటువంటి టికెట్ అయితే అవసరం లేదు, కంప్లీట్ ఫ్రీ అంట. ఇంకోటి పైన ఇది కట్టి 19 సంవత్సరాలు అవుతుందంట. ఇదిగోండి బుద్ధుడి బొమ్మ చూడాలంటే ఇటు గుండా వెళ్ళాలన్నమాట.
ఇక్కడ పెయింట్ వర్కులు జరుగుతున్నాయండి, వీళ్ళు పెయింట్ వర్క్ చేస్తున్నారు. ఇదిగోండి ఇంక ఇది పరిస్థితి. ఎవరైతే మంచిగా వచ్చి ఫోటోలు దిగాలనుకుంటారో వాళ్ళకి మంచి స్పాట్ ఇది. నేను కూడా ఫోటో దిగేసా. Bye bye Golden Temple. వెళ్ళి ఏమన్నా నేను తినేసి వస్తానండి. తినేసి వచ్చి ఆ రాక్ కేవ్ అని ఇంకోటి ఉందంట పైన పెద్దది, దీనికి అటాచ్ అయ్యే ఉంది, అటు కూడా వెళ్ళిపోదాం. ఇక్కడ బుద్ధిస్ట్ మ్యూజియం కూడా ఉందండి. బుద్ధుడికి సంబంధించినవి పురాతనమైన వస్తువులు అవన్నీ ఉంటాయి అన్నమాట. చూడాలనుకుంటే చూడొచ్చు. టూరిస్టర్లకి గైడ్లకి సపరేట్గా ఇట్లాంటి వ్యాన్లు అయ్యి ఉంటాయి. ఇంకా వాళ్ళు ఉండే హోటల్లో వాళ్ళే తీసుకొచ్చి మొత్తం చూపించి తీసుకెళ్ళిపోతారండి. ఇక్కడికి ఫుడ్ తినడానికి వచ్చేసాం పక్కనే. Here cheap food, no hungry, sure?
Yeah, hungry. Yeah, sure, sir.
No no, you come, let's eat together.
No, I am eat home lunch.
Sure?
Sure, sure, sir.
Okay okay.
Thank you.
Buffet. ఇదిగోండి మన ఫుడ్ రెడీ. మనం రెగ్యులర్ వాటరే అడిగేసాం. చికెన్ కూడా ఇచ్చారండి వీళ్ళు. Sir how much this price? Okay, 650 Sri Lankan రూపాయలు. స్క్రీన్ పైన ఇచ్చాం మన కరెన్సీలో. ఇది పంప్కిన్ అంటే గుమ్మడికాయ. ఇక్కడ గుమ్మడికాయలు ఎక్కువ తింటారని అర్థమైంది. ఇంకా వంకాయ ఫ్రై. మనకి స్పూన్లన్నీ పనికిరావు, జస్ట్ ఈట్ విత్ హ్యాండ్. ఇక్కడేదో ఇంకోటి ఏదో లేక్ టెంపుల్ ఉందంటండి. ఆ లేక్ టెంపుల్కి వెళ్ళేసి ఈయన కేవ్ టెంపుల్కి వెళ్దాం అంటున్నారు. రోడ్లు మామూలుగా లేవండి అసలు. K rock temple Dambulla అంటే ఇవన్నీ మిత్ర సంబంధం ఉన్న ఫ్లాగ్లన్నీ పెట్టారు. మయన్మారా, వియత్నాం, అరే చూడకూడదు. ఇది 2500 సంవత్సరాల నాటిదంటండి దగాబా. మొత్తం జారిపోతున్నాయి కాళ్ళు ఇక్కడ. సో ఇంకా అదండి, చూసాం కదా, వెళ్ళిపోదాం. ఈయన ఇక్కడ పేర్లేం లేకపోయినా ఈయన మనకి ఆటో డ్రైవర్ చెప్తున్నారండి, కింగ్ వలగంబ అని. మనం కాసేపటి తర్వాత వెళ్ళబోతున్నాం కదా కొండపైకి, ఆయన ఉండే అటు ఉందా రూటు, అటు వెళ్దాం. ఆయన ఉన్న ప్యాలెస్ అంట ఇప్పుడు మొత్తం కూలిపోయింది. ఈయనే ఆ కేవ్ టెంపుల్కి దానికి ఓనర్ అంట.
ఈ అప్పటియో పాత కట్టడాలు కదా, కింద పునాదుల వరకే ఉన్నాయండి, మొత్తం కూడా కూలిపోయినాయి. సో ఇంకా చూడడానికి కూడా ఏం లేదు, ఇంకా అంతే ఉంది.
అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి డంబుల్లాకి ఇంకో హైవేలోకి వచ్చాం. What is this?
So, this one Colombo Road, Stadium Road, Dambulla.
This is stadium road.
Yeah, Dambulla.
Sri Lanka Dambulla cricket stadium అంటండి, ఇంటర్నేషనల్ అంటే ఇది. ఇక్కడ మహేంద్ర సింగ్ ధోని అలాగే విరాట్ కోహ్లీ కూడా వచ్చి ఆడారంట లోపల. ఒక్కసారి లోపలికి వెళ్ళి వీడియో తీసుకోవడానికి ఎలా ఉంటే కనుక చూపిస్తా. లోపలికి వెళ్ళి, లోపలికైతే ఎలా చేయలేదండి కాబట్టి మనోడు ఏదో లేక్ సైడ్ తీసుకెళ్తా అన్నాడు. ఓకే ఓకే, అదిగోండి అది మెయిన్ రోడ్డు, ఇటు తిరిగామన్నమాట. Lake coming, very beautiful.
Yeah. Yes.
Okay, బాగుందండి, సరదాగా ఇట్లా ఆటోలో తిరుగుతా మొత్తం చూడడం. ఇదిగోండి ఈ ఆటో ఆయనకి బాగా తెలుసు. ఆ ఉల్లిపాయ అంతా కూడా మన ఇండియా నుంచే వస్తుందంట. బా అసలు మామూలు లేదుగా. ఇదేనా lake? Dam dam
Yeah, big dam.
big dam నిండిపోయిందిగా మొత్తం లేక్ ఇదంతా. What is the lake name?
Ibbankatuwa Lake.
Ibbankatuwa lake.
Yeah.
Ibbankatuwa lake అంట.
Stadium area.
Okay okay, go స్ట్రైటా. శ్రీలంకలో చేపల చెరువులు ఇలా ఉంటాయండి. వాళ్ళు అట్లా అక్కడక్కడ పెట్టేసుకొని ఆక్సిజన్ పెట్టేసి అట్లా సెట్ చేశారు మొత్తం. శ్రీలంక చాలా మటుకు ఫారెస్ట్ ఏరియా అండి. అక్కడక్కడక్కడక్కడే మనకి పల్లెలు అవి కనపడతా ఉంటాయి. ఇక్కడ వైల్డ్ యానిమల్స్ కూడా కనపడతా ఉంటాయి అంట మనకి. ఇది ఇంకో బుద్ధుడు టెంపుల్ అండి. ఇక్కడికైతే వచ్చేసాము. దీంట్లోకి మన ఫారినర్స్కి అయితే 500 అంట ticket. What is the temple name?
This Sankasapura Senasana.
Okay, Sankasapura Senas Saner. Yeah, Saner temple. పేర్లన్నీ భలే డిఫరెంట్గా ఉన్నాయి. కవర్ your legs, నేను కవర్ చేసుకున్నా. Hello,
500
how much ticket?
500 rupees.
500 rupees. This is all are same. What is this?
from all our donation from people.
Donation.
అదిగోండి ఆయన రాయి తోయడానికి ప్రయత్నిస్తున్నాడు అక్కడ ఈ బౌద్ధుడి మీదకి, బట్ అది కుదరలేదంట. He cannot do right?
Yeah.
Okay, because of Buddha powerful. కొన్ని వ్యూ పాయింట్స్
Yeah, top viewpoint.
ఇక్కడ నుంచి మంచి టాప్ వ్యూ ఇంకా ఉంది పైన వ్యూ, టాప్ వ్యూ, దానికి అక్కడికి వెళ్ళిపోదాం. This is top view right? This go this way. ఇదిగోండి బౌద్ధులు మెడిటేషన్ చేస్తున్నారు. ఇవన్నీ నమూనాలు, వీటికి పెద్ద చరిత్ర ఉంటుందండి. ఇవన్నీ తెలుసుకోవాలంటే శ్రీలంకలో 2 నెలలు ఉండాలి. అందుకే అంటారు ఒక డాక్యుమెంటరీ తీయడం అంటే అది మామూలు విషయం కాదు. ఏదో నా వరకు నేను తీసే డాక్యుమెంటరీలు కాదండి, జస్ట్ మీరు టూరిస్టర్లు, మీరు వస్తే ఎలా ఫీల్ అవుతారో నేను మీకు అలా చూపించాలి.
ఎంత కష్టపడ్డారు ఇది కట్టడానికి. అదిగోండి ఇంకా బుద్ధుడు అండి, టాప్ వ్యూ. బుద్ధుడేమో ఆ లేక్ కల్లా చూస్తున్నాడు.
This is a view point coffee.
Okay, ఇలాగే ఉంటుందంట. మన యాడమ్స్ బ్రిడ్జ్ అని ఒకటి ఉందండి. అసలు మొత్తం ఇదంతా ఫారెస్ట్ ఏరియానే, అడవులు ఎక్కువ శ్రీలంకలో. Lake, where is another view?
Ibban katu.
View another view, let's go. ఇంత ఎలా కట్టారండి కొండపైన. ఇవన్నీ కట్టాలంటే చెప్తున్నాను, డబ్బు కాదు భక్తి. భక్తి ఉంటే మాత్రమే కట్టగలం ఇవన్నీ. అది లేక్ వ్యూ. ఇంకా అదే క్రికెట్ స్టేడియము, కొండల మధ్యలో భలే ఉంది కదా. This is the top view. ధాన్యాలు పెట్టారు లోపల. అదండి 4 లైట్లు, మధ్యలో గ్రౌండ్. మనం చూస్తూ ఉంటాం కదా, ఇంకా వాటిల్లో లైవ్లో చూస్తాం కదా. ఇప్పుడు వచ్చేసి next where going cave temple and then ఇంతే అండి. లోకల్ వాళ్ళు ఎవరిని ఉంటే ఏంటంటే మనకి తెలియపోతే చెప్తారన్నమాట. ఆయన దూపా ఉంటుందని తీసుకెళ్తున్నారు. దూపా అంటే దూపమై ఉంటుంది. టేక్ ఆఫ్ your shoes, మనం షూస్ వేసుకోవాలా. లైట్ వేసాడు, నా సౌండ్ నాకే వినపడుతుందిగా. This is దూపా. చాలా బాగుందండి. లైట్ మారినట్టు అనిపిస్తుంది కదా అద్దం. మనం వస్తే మళ్ళీ లైట్ మళ్ళీ మామూలుగా అయిపోయింది అద్దం. చాలా ప్రశాంతంగా ఉంది లోపల అయితే. హలో అమ్మా, ఓ సౌండ్కి ఎందుకని పడిద్దా? Go. Oh this is రాజుల కాలం నాటిదిలా ఉంది. ఇక్కడి నుంచి కూడా మంచిగా కనపడుతుంది లేక్ వ్యూ. ఇక్కడ వీళ్ళు ఫ్రీ హెర్బల్ డ్రింక్ ఇస్తారన్నమాట, ఫ్రీ అంట. This is herbal.
Abba.
Oh coconut, ఆహా నైస్ నైస్, అంతా Natural.
Coconut milk. Yeah, natural.
నీళ్ళ ఫెసిలిటీ అయితే లేదండి వీళ్ళకి, జస్ట్ కుళాయిలు. పేరుకి ఎంత పెద్ద రివర్ ఉంది. మేబీ మనలాగా సాయంత్రం పూట వస్తాయేమో నీళ్ళు.
Pura tena.
This is sugar, sugar
Yeah. Yeah. Honey sugar.
honey sugar, తాటి బెల్లం అంటారు దీన్ని మన సైడు.
Yeah.
ఏదైనా కానీ మనకి షుగర్ వద్దు. నైస్.
మన ఆటో డ్రైవరు ఆయన లైసెన్సులు చూపిస్తున్నారండి. ఇది ఆటోదంట, అలాగే ఇది కార్ లైసెన్స్ అంట. ఇది ఎందుకు చూపిస్తున్నారంటే ఆయన మొబైల్ నెంబర్ వచ్చేసి మన వీడియోలో ఇవ్వమని చెప్పారు. ఎందుకంటే ఎప్పుడైనా ఎవరన్నా టూరిస్టర్లు వస్తే ఇట్లా తిప్పి చూపిస్తాడంట అతను, అతనికి కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పి. సో నిజంగా చాలా మంచోడండి. అతని మొబైల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చాను. ఎప్పుడైనా ఈ డంబుల్లో వచ్చినప్పుడు కావాలంటే వాడుకోండి. ఎక్కడ కూడా కోప్పడకుండా, విసుక్కోకుండా ప్రశాంతంగా అడిగిన ప్లేస్ అడిగినట్టు చూపిస్తున్నాడు.
హెర్బల్ టీ అయితే బాగుంది, బట్ ఆ షుగరే బాలా. సో ఆ అమ్మాయి వర్క్ చేస్తుంది కదండి ఇక్కడ, ఆ అమ్మాయికి వచ్చేసి 20,000 శ్రీలంకన్ రూపాయలు, అంటే 5,500 సంథింగ్ వస్తుందంట.
පුතේ හකුන එක තියන්න.
అంటే మన ఇండియన్ కరెన్సీలో చాలా తక్కువ. మొహాటం పడిపోతుంది వీడియో అంటే. Bye, hello, bye, nice tea. ఇందాక వచ్చేటప్పుడు కొంతమంది దీంట్లో ఈత కొడుతున్నారండి. ఈ పారే నీళ్ళలో ఈత కొట్టడం అంటే సామాన్య విషయం కాదు, అయినా కొట్టారు. స్ట్రాంగ్ పీపుల్ శ్రీలంకలో. ఇదిగోండి ఇక్కడ వీళ్ళంతా కూడా హాయ్ గాయ్స్, హాయ్ హాయ్, మన సైడ్ లాగే స్నానాలు చేస్తే ఈత కొడుతున్నారు ఈ లేక్లో.
ఇక ఫైనల్గా ఈ డంబుల్లాలోని 2000 సంవత్సరాల నాటి చరిత్ర గల కేవ్ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నామండి. మొత్తం కూడా 5 గుళ్ళు ఉన్నాయంట. దానిపైన 5 గుళ్ళు కూడా చూసేద్దాం. ఇప్పుడు మనకి ఈయనైతే వివరంగా తీసుకెళ్ళి ఇక్కడ దింపేశారు, ఇక్కడ టికెట్ ఇస్తారని చెప్పి. మనం స్టార్టింగ్లో గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాం కదా, అది ఫ్రంట్ సైడు, ఇది బ్యాక్ సైడు. ఇటుగుండా ఎక్కి మనం అటుగుండా దిగొచ్చంట, లేదంటే మళ్ళీ ఇటైనా రావచ్చంట. సో ఈయనే మనల్ని ఆటో డ్రైవర్ మొత్తం ఇక్కడ దింపేశారు. లోపలికి వెళ్ళి టికెట్ అయితే తీసుకోవాలండి. ఇక మెట్లు ఎక్కేసి పైకి రాగానే టికెట్ ఖరీదు 2000 శ్రీలంకన్ రూపాయలని అక్కడ పెట్టుందండి. అది ఓన్లీ ఫారినర్స్ అంటే విదేశీయులకు మాత్రమే. లేదు ఇక్కడ శ్రీలంకన్ లోకల్ పీపుల్కి అయితే కనుక ఫ్రీ అంటండి, ఓన్లీ విదేశీయులకు మాత్రమే డబ్బులు. ఇంకా 2000 శ్రీలంకన్ రూపాయలు అంటే మన కరెన్సీలో 572 రూపాయలండి వాళ్ళ రేట్ ప్రకారం. ఇక వెళ్ళేదారిలో లొకేషన్లో చూసుకుంటే నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఈ మెట్లు ఇవన్నీ కూడా మీరు చూసుకుంటే సరిగ్గా ఇవన్నీ కూడా కట్టిన మెట్లు కాదండి, కొండనే అట్లా చెక్కారనమాట. సో అప్పట్లో అంత కష్టపడేవాళ్ళు, ఈ రోజుల్లో అలా చేయాలంటే వాళ్ళైతే కాదండి. ఇంకా ఫైనల్గా పైకి వస్తే ఈ విధంగా ఉంది. మన చెప్పులు అయితే విడిచే వెళ్ళాలంట. ఇక్కడ చెప్పుల స్టాండ్ కూడా ఒకటి ఉంది, ఫ్రీగా చెప్పులు అయితే పెట్టేసేయచ్చు. వాళ్ళని ఏంటంటే అడిగాను నేను మామూలుగా, ఇట్లా ఫ్రీగా పెట్టొచ్చా డబ్బులా అంటే, మీరు డొనేషన్ అయితే ఇవ్వాలి అన్నారు. అంటే డొనేషన్ అంటే ఆ గుడికి మనం ఏమైనా చందా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, అది మన ఇష్టం. సో షూస్ అయితే పెట్టాం, వెళ్ళేటప్పుడు చూద్దామండి. ఇంకా టెంపుల్ ఎంట్రన్స్ అక్కడ స్టార్టింగ్లో చెకింగ్ అయితే చేసే పంపిస్తున్నారండి.
ఈ శ్రీలంకలో నేను ఎక్కడ చూసినా గమనించింది ఏంటంటే ట్యాపుల్లో వాటరే అందరు తాగుతున్నారండి. కొంతమంది ఏంటంటే ఇళ్లలో నీళ్లు వేడి చేసుకొని తాగుతున్నారు. ఇంకా టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే మొత్తం ఈ విధంగా ఉందండి. ఈ కేవ్ రాక్ టెంపుల్ అనేది 2000 సంవత్సరాల నాటిది కాబట్టి ఇక్కడికి ఎంతోమంది టూరిస్టర్లు అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ మొత్తం 5 గుహలు అయితే ఉన్నాయండి. 5 గుహల్ని 5 టెంపుల్స్ అంటారు వీళ్ళు. ప్రతి గుహలోనూ బుద్ధుడి విగ్రహాలు అయితే ఉంటాయండి. అలా మొత్తం 150కి పైగానే బుద్ధుడి విగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం కూడా మీకు మ్యూజిక్ అయితే వేస్తున్నానండి. 5 గుహల్లోనివి బుద్ధుడి విగ్రహాలు ఎలా ఉన్నాయో చూసేయండి. తర్వాత అసలు ఈ 2000 సంవత్సరాల నాటి టెంపుల్ కథ అయితే మాట్లాడుకుందాం షార్ట్ ఫామ్లో. చూసి ఆనందించండి.
అది ఒక గుహ, ఇది ఇంకొక గుహ. దీంట్లోకి నో ఎంట్రీ అని ఉంది. మేబీ వర్క్స్ జరుగుతున్నాయి కదా, అందుకేనేమో.
ఇప్పుడు షార్ట్ అండ్ స్వీట్గా ఈ కేవ్స్ యొక్క స్టోరీస్ అయితే మాట్లాడుకుందామండి. 2000 సంవత్సరాలకు ముందు రాజు వలగాంబ అని ఒక ఆయన ఉండేవారు. ఆయన్ని అప్పట్లో బౌద్ధ విరోధులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో గొడవలయ్యి తన రాజ్యాన్ని వదిలేసి ఇక్కడ ఈ పైన అడవుల్లో ఉన్న కొండ గుహల్లోకి వచ్చి దాక్కున్నారండి ప్రాణాలు కాపాడుకోవడానికి. అలా కొంతకాలం తరువాత మళ్ళీ ఆయన ప్రజలందరి మద్దతుతో రాజుగా సింహాసనం అధిష్ఠించారు. అప్పుడు తలదాచుకున్న ఈ గుహలని ఒక దేవాలయంగా భావించి ఇక్కడ 150కి పైగా బౌద్ధ విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారండి. సో అప్పటి నుంచి 5 గుళ్ళుగా పిలువబడుతుంది. ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. సో అది షార్ట్ అండ్ స్వీట్గా చెప్పాలంటే స్టోరీ. మనం చూసుకుంటే ఈ వీడియోలో ముందు ప్రారంభంలో ఆ వలగాంబ రాజు గారు కింద నివసించిన వాళ్ళ ఆనవాళ్ళు కూడా చూసుకున్నామండి. సో ఇంకా పైన ఈ విధంగా ఉంది మొత్తం కూడా.
అలాగే ఈ కొండపైన ఈ విధమైన నెక్లెస్లు అమ్ముతూ ఉంటారండి. నన్ను అడిగితే తీసుకోవద్దనే చెప్తాను. ఆ చైన్ వచ్చేసి 5000 శ్రీలంకన్ రూపాయలంట, అంటే 1430 రూపాయలు. అలా చాలా రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే మీరు ఇక్కడ సాయంత్రం పూట వస్తే కనుక అందమైన సన్సెట్ అయితే ఇక్కడ నుంచి చూసి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఎలా ఉంది సన్సెట్, బాగుందా? సో ఇంకా టైం ల్యాప్స్ పెడితే చాలా బాగుంటుందండి. బట్ మన బతుకు మొత్తం హడావుడి బతుకు. సో రాబోయే వీడియోల్లో ఖచ్చితంగా ఇంకా మంచి క్వాలిటీ తేవడానికి ప్రయత్నిస్తాను. ప్రస్తుతానికైతే దీంతో సరిపెట్టుకోండి. ఇక నా షూస్ స్టార్టింగ్లో ఇచ్చా కదా, తీసేసుకున్నాను. వాళ్ళకి ఒక 500 రూపాయలు అయితే డొనేషన్ ఇచ్చాను. మన కరెన్సీలో 142 రూపాయలు అండి. సో పోన్లే, పాపం వాళ్ళు కష్టపడుతున్నారు, ఎంతో కొంత మన సైడ్ నుంచి చిన్న సహాయం అంతే. సో ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాం. కిందకి వెళ్ళే రూట్ అయితే ఈ విధంగా ఉంది. వెళ్ళేదారిలో మంచి మంచి లొకేషన్లు చూసుకుంటూ ఆస్వాదిస్తూ వెళ్ళిపోవచ్చండి. కానీ జాగ్రత్తగా నడవాలి, ఏమాత్రం తేడా వచ్చినా కానీ పడిపోతాం. మంచి షూస్ అయితే ఉండాలి.
ఇక్కడ బట్టలు కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ థాయిలాండ్లో అమ్ముతారు. ఏనుగు బొమ్మ ఉన్నాయి, ఇంపోర్ట్ చేసుకున్నారు కావాలా. ఇందుకే అనుకుంటా అండి అందరూ ఆ దారిలో వస్తుంది. ఇది చూడండి, వర్షం పడితే దీంట్లో కష్టం అండి. బుద్ధుడి బ్యాక్ సైడ్ దొరికేసింది వ్యూవింగ్ అది. కానీ నడవడం చాలా కష్టం. మన ట్రెక్కింగ్ షూస్ ఇది చూడండి, మనకి షూస్కి గ్రిప్ ఉంటుంది. ఇది ఈ గ్రిప్ వల్ల ఏంటంటే జారదు. అందుకే మనం పెట్టి పిండిని కొద్దీ రొట్టె అంటారు, మనం పెట్టే డబ్బులను బట్టి.
దీన్ని రోజ్ యాపిల్ అంటారంట, గులాబీ ఫ్లేవర్లో ఉంటుందంట. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఒకటి తీసుకున్నాను. 100 రూపాయలు, అంటే మన కరెన్సీలో 28 రూపాయలు అండి. టేస్ట్ వచ్చేసి కొంచెం గులాబీ ఫ్లేవర్లోనే ఉంది, చప్పంగా ఉంది. ఒకసారి ట్రై చేయొచ్చు ఇటు వచ్చినప్పుడు. నాకు తెలిసి మన సైడ్ కూడా దొరుకుతాయి అనుకుంటా. ఈ మెట్లన్నీ ఎక్కి వెళ్ళాలంటే ఒక తిరుపతి కొండ ఎక్కిన ఫీలింగ్ అయితే కలిగిద్దండి. కానీ తిరుపతి కొండ ఉన్నంత డిస్టెన్స్ అయితే ఉండదు. ఇంకా ఫైనల్గా అయితే కిందకు వచ్చేసాం. ఆటో అయినా చాలా మంచి ఆయనండి, పాపం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారంట. ఇప్పటి వరకు ఎటు చూసినా బుద్ధుడే అండి, అన్ని గుళ్ళే. ఇప్పుడు వచ్చేసి డంబుల్లా టౌన్లోకి అయితే వెళ్ళి ఒకసారి ఒక లుక్ అయితే వేసేద్దాం. ఇప్పుడు వెళ్ళేదారిలో నాకైతే ఒక మార్కెట్ అయితే కనపడింది, కూరగాయల మార్కెట్ అంట. లోపలికి వెళ్ళి ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. శ్రీలంకలో మనకి ఒక ఐడియా వస్తుంది కదా.
ఇది పెద్ద హోల్సేల్ మార్కెట్ అండి. నమస్తే అన్న. How much total? 1 kilo 600. Okay okay. ఏందో ఈ సౌండ్. 1 కిలో పైనాపిల్ 300 శ్రీలంకన్ రూపాయలు స్క్రీన్ పైన ఇచ్చాను. పర్లా, రేట్లు కొంచెం తక్కువగానే ఉన్నట్టు ఉన్నాయి మన సైడ్తో పోల్చుకుంటే.
ఈ చెన్నుల్లిపాయ అంట 220 శ్రీలంకన్ రూపాయలంట చిన్న ఉల్లిపాయ అయితే. లేదు పెద్ద ఉల్లిపాయ అయితే కనుక 85 శ్రీలంకన్ రూపాయలంట. చిన్న ఉల్లిపాయలే రేట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. Hello sir, cabbage how much?
Cabbage 250 rupees.
1 kilo. Okay, 250 Sri Lankan రూపాయలండి క్యాబేజీ ఇక్కడ. ఓకే బాగుంది. ఇంకేమున్నాయి వాళ్ళ దగ్గర? Banana,
Banana 50, 50, 40.
oh grades. Okay, banana 50 రూపాయలు అంటండి kilo. Kilo or dozen? Kilo. ఇక్కడ మొత్తం కిలో లెక్కనే అమ్ముతున్నారు. Thank you sir, thank you. పుచ్చకాయ అడుగుదామా? పుచ్చకాయ వచ్చేసి కిలో 70 రూపాయలంట. ఇక్కడ పుచ్చకాయలు చూసారా, చిన్న చిన్న పుచ్చకాయలు, మన సైడ్ అయితే పెద్దవి. అలాగే గుమ్మడికాయ వచ్చేసి కిలో 190 అంట శ్రీలంకన్ రూపాయలు. గుమ్మడికాయ కొంచెం బాగుంది ఇక్కడ తాజాగా చూస్తానికి. బంగాళదుంప 210 రూపాయలు అంటండి కిలో, చిన్న బంగాళదుంపలు. మీకు ప్రతి స్క్రీన్ పైన ఇస్తున్నా. Thank you sir, thank you. Tomato kilo how much? Kilo
Tomato 800.
80 800 800 1 kilo.
800. Oh. Oh.
ఇదిగోండి టమాటా 800 అంట శ్రీలంకలో. Okay sir, very high price tomato. Okay sir. ఇంకొకసారి డంబుల్లా టౌన్లోకి వెళ్ళిపోదాం. మార్కెట్ చూసారు కదా, మ్యాక్సిమం పాపులర్ ఐటమ్స్ అన్నీ చూసేసాం, రేట్లు ఎంత ఏంటనేది. ఓ Dambulla town. Stop stop, I go and come back. ఇది డంబుల్లా గవర్నమెంట్ హాస్పిటల్ అంట. శ్రీలంకలో గవర్నమెంట్ హాస్పిటల్ భలే ఉంది. లోపలికి వెళ్ళే కొద్దీ వెళ్తానే ఉంది. ఏంటి అబ్బాయి, ఇదిగోండి లోపల బెడ్లు అవన్నీ ఇంక ఈ విధంగా ఉన్నాయి లోపల. ఇదేమో ఓపీడీ, ఓపీ రాస్తారు కదా అది. బాగుంది. దీని మీద కుదిరితే ఒక షార్ట్ వీడియో అయితే చేయాలి గవర్నమెంట్ హాస్పిటల్ మీద. మంచి భోజనం హోటల్కి తీసుకెళ్ళమన్నానండి.
This lady coming. Fine.
Good, okay okay okay. అదిగోండి ఆయన ఆటో, ఆయన ఈ పైకి వెళ్తే మీకు వ్యూ కనపడిద్ది, ఈ టౌన్ వ్యూ అన్నారు. మంచి ఆయన.
ఇక్కడ నుంచి ఈ డంబుల్లా టౌన్ మొత్తం కూడా కనపడుతుంది. చాలా అందంగా ఉంది టౌను. ఇల్లులు కూడా చూడండి భలే భలేగా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా దొరుకుతున్నాయండి. శ్రీలంక చాలామంది పేద దేశం అంటూ ఉంటారు. అలా అన్నోళ్ళు ఈ వీడియో చూడండి, మనకన్నా ఎంతో ముందున్నారు. సో చాలా బాగుంది టౌను, వీళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంది. కాకపోతే ఎకనామికల్ క్రైసిస్ రావడం వల్ల 2022లో చాలా వెనకబడిపోయారండి. లేదంటే చాలా వీళ్ళంతా మంచి పీపుల్, చాలా మంచిగా ఉంది కంట్రీ కూడా. అక్కడ దూరంగా ఒక రాక్ కనపడుతుంది కదా, దాన్నే కేవ్ రాక్ అంటారు. మనం ఎక్కువ వచ్చాం కదండి అదే. సో ఇంకైతే మనం భోజనం చేయడానికి వెళ్ళిపోదాం. ఆటో ఆయనకే చెప్పానండి, నాకు తక్కువ రేట్లో ఫుడ్ ఎక్కడ దొరుకుద్దో తీసుకెళ్ళండి, ఎక్కువ డబ్బులు లేవు, కొంచెం సేవ్ చేసుకోవాలని చెప్తే ఆయనే తీసుకొచ్చారండి. బాగా ఇంగ్లీష్ కూడా అర్థమవుతుంది అతనికి, మాట్లాడలేకపోయినా కానీ. ఇక్కడైతే తక్కువ ప్రైస్కి దొరికిద్దంట. ఇక్కడ ఫేమస్ డిష్ వచ్చేసి చికెన్ కొత్తు అంటండి. సో ఆయన చెప్పాడు, అదైతే ఒకటి ఆర్డర్ అయితే చెప్పాము.
I want kottu. Kottu అంటే chicken, egg, what mix? Chicken one mix, mix one. నాకు మిక్స్ కావాలి kottu. Yeah, Sri Lanka famous food. Yeah, okay, waiting.
Auto అతను ఇది ఆర్డర్ చెప్పుకున్నారు. అది దోశ మాదిరిగా ఉంది కదా, దాన్ని ఇక్కడ శ్రీలంకలో హాపర్ అంటారంట. దాంతోపాటు ఒక చట్నీ లాంటిది, అలాగే చిల్లీ సాస్ కూడా ఇచ్చారండి. ఇంకా దీని టేస్ట్ వచ్చేసి అచ్చం దోశలాగే ఉందండి. ఇక కొత్తు అయితే వచ్చేసిందండి. ఇక్కడ శ్రీలంకలో చాలా ఫేమస్ డిష్ ఇది. దీంట్లో రకాలు ఉంటాయి అన్నమాట. వెజిటబుల్ కొత్తు, అలాగే చికెన్ కొత్తు. పరోటా చికెను ముక్కలు ముక్కలు చేసి ఒక కైమా కైమా కొట్టినట్టు కొట్టి అలా తయారు చేస్తారు. టేస్ట్ ఎలా ఉందంటే,
పరోటాను ముక్కలు ముక్కలు చేసి ఎగ్గు, కొన్ని వెజిటేబుల్స్, చికెను వేసి చేశారనమాట. బాగుంది, తినడానికైతే బాగుందండి. This is Sri Lankan famous dish. Nice, బాగుంది. ఈ శ్రీలంకలో వాళ్ళు క్వాంటిటీ చాలా ఎక్కువ ఇస్తారండి, తినడం చాలా కష్టం. ఎక్కడికి వెళ్ళినా అంతే, ఇప్పటి వరకు బాగా తింటారు ఇక్కడ మనుషులు. అన్నా how much అన్నా?
පෙන්නප පහයි ප්ලේට් එකයි.
ఇద్దరి మీద 800 అయింది, 1000. స్క్రీన్ పైన ఇచ్చాను బిల్ ఎంతో. Thanks అన్నా, నైస్ ఫుడ్, వెరీ నైస్, బాగుందని చెప్తున్నా.
ఇక్కడ దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి అయితే వచ్చానండి, బటర్ మిల్క్ తీసుకుందామని. కానీ ఇక్కడ బటర్ మిల్క్ అయితే లేదు, ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. చూసారు కదా లోపల సూపర్ మార్కెట్ ఈ విధంగా ఉంది. ఇక్కడ నేను నోటీస్ చేసిన ఇంకొక విషయం ఏంటంటే, సూపర్ మార్కెట్లో డైరెక్ట్గా లిక్కర్ అమ్ముతున్నారు, మద్యపానం అయితే ఒక సైడు. సో కొంచెం ఆశ్చర్యంగా అనిపించిందండి. సో ఇంకా మన ఆటో డ్రైవర్ గారికి అయితే
ఇదిగోండి, ఆయన అడిగింది 1000, కానీ మనం 1800 ఇస్తున్నాం. ఎందుకంటే ఆయన పాపం పెద్ద వయసు, కష్టపడుతున్నారు.
Thank you, sir.
ఆయన మొహంలో ఆనందం చూడండి. Happy?
Happy, sir. Thank you very much.
Okay, tomorrow 8.
Yeah, 8 o'clock. Yeah.
Okay,
Yeah, you ask me price, but no problem. Yeah.
Okay, 8, 8:30.
Okay.
మనం ఉండే హాస్టల్కి వచ్చేసాం. ఇంకా రేపు పొద్దున్నే సిగిరియా రాక్ అని ఇక్కడ మెయిన్ అండి, శ్రీలంకలోనే నెంబర్ 1 అట్రాక్షను, బాగా యూనిక్ అట్రాక్షన్ అది కొండ. అక్కడికి వెళ్ళి మంచిగా మన డ్రోన్ ఎగరేయడానికి ట్రై చేద్దాం. డ్రోన్ ఎగరేసి ఇంకా మంచిగా ట్రెక్కింగ్ ఉండిద్దంట, గంట ఎక్కాలంట పైకి. ఎక్కేసి కొండపై నుంచి మొత్తం వీవింగ్ ఆ కొండ అక్కడ తెలుసుకుందాం ఇంకా చాలా. వచ్చేసి ఆ హాస్టల్కి నిద్రపోవాలి, అలసిపోయి ఉన్నాం తిరిగి తిరిగి. ఆ కనపడేదే సిగీరియా రాక్. ఇప్పుడు ఆ పైకి ఎక్కబోతున్నాం.